ఫ్రెండ్స్, మరి పాస్టర్లు హిందువులే హత్య చేసినారని పదే పదే వాగుతున్నారు.
అనుమానం. నిన్న కొందర కొందర
మరి దానికి ఫుల్ స్టాప్ పెట్టారు ఇప్పుడు ఇక్కడ.
వచ్చేసిన తర్వాత ఏ టైం
మరి TV9 వాడు కూడా అనుమానంగా ఉంది అంటున్నాడు. ఇక్కడ క్లియర్గా ఆయన మద్యం బాటిల్ కొనేశాడు, వీడియో కనబడుతుంది, ఆయన వణికిపోతున్నారు. క్రిస్టియన్స్ అగెనిస్ట్గా మాట్లాడాలంటే ఇది మోటు సామెత ఉంటుంది, అది చేసినోడు ఒకడైతే వంగినోని మీద మొత్తుకుందంట అయిపోతావు వెనకడికి. అట్లాగా యాక్చువల్గా ఆయన షమి ఆయన ముస్లిం మత పెద్ద వార్నింగ్ ఇచ్చాడు, నాలుక కోస్తా గుడ్లు పీకేస్తా అని. ఏదన్నా చిన్న అనుమానం వస్తే ఆయన మీద రావాలి. ప్లస్ ఆయన కూడా ఓపెన్గా చెప్పేశాడు, నేను ఆ కోపంలో అన్నేశానని. నిజానికి వాళ్ళు కూడా చంపితే వాళ్ళు ఓపెన్గా వస్తారు, తలకాయ నరికేస్తారు, కానీ ఇట్లాగా చేయరు. కానీ ఇక్కడ ఆయన మాటలను బయట కూడా క్లియర్గా అర్థమవుతుంది. సరే, ఏదైనా చిన్న అనుమానం ఉంది అంటే కూడా ఆయన నన్ను ఒక మాట అన్నారంటే ఒక అర్థం ఉంది, ఎందుకంటే ఆయన గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు కాబట్టి. అది నిజమా అబద్ధం తర్వాత విషయం. అట్లాగే ఇంకొకటి, వాడెవడు వేదాల్లో యేసున్నాడు అని చెప్పినోడు వీని తలకాయనే కావాలన్నాడు, తలకాయ తీసుకొస్తే కోటి రూపాయలు ఇస్తాడు. అయితే ఆయన వల్ల ప్రాణహాని ఉందని ఈయన ప్రవీణ్ పగడాల చెప్పాడు. ఆయన బతికుండగానే హిందువుల వల్ల నాకు ప్రాణహాని ఉంది, కరుణాకర్ సుగ్గున వల్ల ఉన్నది, లలిత్ కుమార్ వల్ల ఉంది, ఈ రాధా మనోహర్ దాస్ వల్ల నాకు ప్రమాదం ఉంది, రాణా మనోహర్ దాస్ చాలా బలమైనోడు, ఆయన ఫైటింగ్లు చేస్తాడు, ఆయన ఎంత అమాయకంగా ఉంటాడు, ఆయన ఎలా ఉంటాడు, ఆయన బైబిల్లో ఉన్న లోట్లు అని చెప్తూ ఉన్నాడు. మీరు కూడా ఊరుకుంటున్నారా? మీరు హిందూ గ్రంథాల మీద పడి మీరు ఏడుస్తున్నారు కాబట్టి దానికి రిటాలియేషన్ మాత్రమే చేస్తారు. హిందువులు ఎప్పుడు మొదటి తప్పు చేయరు, ఎక్కడ కూడా చేరు చేరు చేరు. వీళ్ళు బుద్ధిజం వచ్చిన తర్వాత వీళ్ళు మొత్తం బుద్ధివంతులు అంటే విపరీతంగా సాఫ్ట్ అయిపోయారు. దేవుడు చూసుకుంటాడు ఎట్లా అయ్యేది అట్లా. ఇక్కడ చూడండి, అసలు విషయం దొరికిపోయాడు. మరి ఇక్కడ డ్రింక్ చేసేది మరి చేసాడా చేయలేదా, మరి ఇది కూడా చెప్పకూడదు. మన అదృష్టం బాగుండి ఒకటి పోలీసు వాళ్ళు ఎంత కష్టపడ్డారో మరి ఇవన్నీ తీయడానికి బయటికి. ఇప్పుడు ఆయన బాడీలో కూడా మద్యం తాగిన ఆనవాళ్ళు ఉండి ఉంటాయి ఖచ్చితంగా అనిపిస్తుంది. కానీ అది బయట పెడితే ఈ క్రిస్టియన్స్ రెచ్చిపోతారనమాట, వీళ్ళు రోడ్ల మీదకి వచ్చి తగలబెట్టేసే అవకాశం ఉంది అని చెప్పి నిజం కూడా చెప్పలేకపోతున్నారు. ఇలాంటి మనస్తత్వం ఉన్న పబ్లిక్ను సాటిస్ఫై చేయడానికి జీసస్ క్రైస్ట్ను అప్పుడు ముళ్ళ కిరీటం పెట్టి ఆయనకు శిలువను మోపించారు, చంపించారు. అట్లాగే భూమి గుండ్రంగా ఉంది అనేసరికి ఆ రోజులో ఉన్న క్రిస్టియన్స్ బగబగ మండిపోయేసరికి అక్కడ ఉన్న సైంటిస్టులను మరి రాళ్ళతో కొట్టి చంపడము, మంటలేసి తగలబెట్టడం జరిగింది, వాళ్ళను చంపడం జరిగింది. మొత్తం మీద చాలామంది పెద్ద పెద్ద సైంటిస్టులను చంపేశారు వీళ్ళు క్రిస్టియన్స్. అంటే క్రిస్టియన్స్ అంటే ఇక్కడ అందరినీ అనకూడదు, కానీ ఆ రోజుల్లో అలా కారణమయ్యారు. అఫ్కోర్స్ అన్ని మతాల కొరకు జరగవచ్చు ఇది, ఎందుకంటే పిచ్చి పిచ్చిగా హత్య చేసిన అంటే గవర్నమెంట్ టెన్షన్లో ఎవడో అమాయకుని పట్టుకొచ్చి ఎన్కౌంటర్ చేసి పడేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ప్రభుత్వానికి. అలా మరి జరిగే అవకాశము ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు విపరీతమైన ప్రెజరు. ఈ ప్రెజర్ ఎట్లా ఉంటుందంటే ఎలక్షన్లో రేపు ఓట్లు మొత్తం గంపగుత్తుగా అవతలకి వేస్తారేమన్న భయం ఉంటుంది ప్రభుత్వాలకు. మరి ఇక్కడ రాజేష్ కూడా చాలా బ్యాలెన్స్గా మాట్లాడుతున్నాడు. ఆయన స్పోక్స్ పర్సన్ ఏమో ఉన్నాడు, ఆయన యాక్చువల్ క్రిస్టియను, ఆయన బీసీ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి కానీ ఎస్సీలకు ఉన్నాడు. సరే, ఇంకా ఇవన్నీ గట్టిగా పట్టుకోలేరు కదా ప్రభుత్వము. అయితే మద్యం కొన్నది ఇక్కడ కొన్ని చెప్పాడైనా, అయితే నేను బాగా అబ్జర్వ్ చేస్తే మద్యము బాటిల్ ఒకటి ఉంది. మరి అది ఇంకా ఏదైతే మద్యం షాపులో ఇంకేదో ఉండదు. సో ఇక్కడ లైట్ అయితే ముందే పగిలిపోయింది, ఇది పగలే, హెడ్ లైట్ ఎక్కడో పడిపోయింది. అంటే మద్యం తాగి దేనికొన గుద్దుకొని పడి ఉంటాడు. ఎవరో పలగొట్టాడు, ఎవరో పలగొట్టాడు, ఎవడో పలగొడితే ఆయన ఊరుకుంటాడు? ఆ ఫోన్ కొట్టి పలానా చోట రండిరా పలానా జరిగింది అంటాడు. ఒంటరిగా ఎందుకు వెళ్తాడు? ఫోన్ ఆఫ్ చేసి పెట్టుకుంటాడేంటి? అక్కడ ఇప్పుడు అక్కడ ఏ ఫంక్షన్లో వెళ్ళలేదు, ఎక్కడ చర్చిలో వెళ్ళేమన్నా చేశాడా, ఏమైనా అక్రమ సంబంధం ఏమైనా ఉందా అక్కడ? ఇట్లా ఇట్లా అంటే ఇట్లాంటి ఏమైనా ఉంటే చెప్పుకోరు బయటికి. సో చనిపోయిన దాని మీద అట్లాంటి బదలం చేస్తావా అంటే, అరే నాయన సత్యం బయటికి రాకపోతే మరి అమాయకులను ఉరి తీయాల్సి వస్తుంది, అమాయకుల మీద శిక్షలు పడతాయి. అమాయకు నువ్వు ఇప్పుడు కరుణాకర్ సుగ్గున లలిత వీళ్ళని ఎవరికైనా ఏమైనా జరిగిందనుకో, ఆవేశంలో ఏ క్రిస్టియన్ పోయి వాళ్ళను ఏమన్నా దాడి చేస్తే హిందువులు పుల్లు అయిపోతారు, సింహాలు అయిపోతారు. మరి వీళ్ళు వాళ్ళను అంటే ఇది ఒక పెద్ద మత ఘర్షణ స్టార్ట్ అయితే చాలా ప్రమాదం స్టార్ట్ అవుతుంది. కాబట్టి బ్యాలెన్స్గా ఆలోచించి మాట్లాడాలి ఈ పాస్టర్స్ అందరు కూడా. చూడండి ఇక్కడ కొంటున్నాడా, కొని వెళ్తున్నాడా లేదా చూడండి మీరు. ఇక్కడ కేపాలు చూడండి, జోకర్ చిత్తు చిత్తు చేస్తాడండి న్యాయం జరగకపోతే. ఇలా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. న్యాయం జరగడం అంటే ఎవరో హత్య చేసినట్టు చూపెట్టాలి అక్కడ, అంతే. నువ్వు అనుకున్నదే జరగాలంటే ఇట్లా. ఇటైతే చూడండి, నా తల తెమ్మన్నారు లాస్ట్ పీస్లో. ఎవరు క్రిస్టియనే అంటున్నాడు ఆయన, హిందువులు అని అనట్లేదు. ఇంకొక విషయం, ఆ కుటుంబ సభ్యులు, ఈయన అజయ్ బాబు అంటాడు, మా ఈ కుటుంబ సభ్యులకు థ్రెట్ ఉంది, ప్రాణహాని ఉంది అంటాడు. కుటుంబ సభ్యులను అడిగితే మాకేం థ్రెట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు ఓపెన్గా. పోలీసు వాళ్ళు కూడా ఎవరైనా థ్రెట్ చేశారా, ఏ హిందువులైనా మీకు ఎవరైనా ఫోన్ చేశారా, పోనీ ఎలాంటి థ్రెట్ లేదు మాకు ఇంతవరకు రాలేదు అంటున్నారు. అరే ఆయన ఏదో కొన్ని అన్నాడు, అన్నందుకు వీళ్ళు అంటారు అంతేగాని దానికి గోరంతను కొండంతలుగా చేసి చూపిస్తున్నారు. ఇలాంటి వాటి వాళ్ళనే చరిత్రలో ఎంతోమంది అమాయకులను చంపివేయాల్సి వచ్చింది. మరి ప్రభుత్వానికి తప్పని పరిస్థితుల్లో ఈ రిలీజియన్ ఇది ఎందుకే ప్రమాదకరమైన మతంగా తయారవుతుంది. ఎందుకంటే వీళ్ళు యూనిటీ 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 అని, హిందువులేమో యూనిటీ ఉండదు ఉండదు ఉండదు, వీళ్ళు కోటీశ్వరులు వాడి డబ్బు వాడు సంపాదించుకుంటా ఉంటాడు, కోట్లు కోట్లు సంపాదిస్తూ పోతారు, ఇవన్నీ పట్టించుకోరు. వీళ్ళకి ఎందుకు, ఏ దేవుడైనా ఒకటే, అందరూ ఒకటే అనే టైప్లో వీళ్ళు తయారైండ్రు.
ఇక అందుకనే కొంతమంది పాపం డబ్బు లేని పేద హిందువులు మాత్రం వాళ్ళు సింహంలాగా కష్టపడుతున్నారు. కామెంట్లు, లైక్లు, షేర్లు చేయడం, హిందుత్వ భావజాలానికి వాళ్ళు ప్రాణం పణంగా పెడుతున్నారు, పోరాటం చేస్తున్నారు వాళ్ళే. నేను ఒక ధైర్యంగా దమ్ము కొట్టి పాస్టర్ ప్రవీణ్ రవి ఫుట్పాత్ మీద కూలబడ్డ పాస్టర్ ఏదో కూలబడ్డాడు ఇక్కడ. అంటే అంతకుముందు తాగినాడా? బాడీలో అయితే తీసుకున్న వీడియో నాకు దొరికింది, టైం కూడా దొరికింది. సో మరి 10-12 గంటలకేమో ఉంది, అంటే అది పగలు. 400 పైన కిలోమీటర్లు ట్రావెల్ చేయాల్సిన అవసరం ఏముంది? హెడ్ లైట్ పగలు కొట్టుకున్నాడంటే దేనికో గుద్ది ఉంటాడు. అది హెవీ వెహికల్ రా నాయన, రాజదూత అంటే హెవీ వెహికల్. ఈయన వయసు 55-60 ఉండొచ్చు నాకు తెలిసి. అది కొద్దిగా బ్యాలెన్స్ అయితే కంట్రోల్ అవ్వడం కష్టం. ఈ తాగడం ఏంటి, హాఫ్ హెల్మెట్ పెట్టడం ఏంటి, ఆ హెడ్ లైట్ తోటి ట్రావెల్ చేయడం ఏంటి? అసలు ఒక కాలు కొడితే ఈయనకు ఎక్కడికక్కడ ట్యాక్స్ వచ్చేసేది, బైక్ అక్కడ పడేసి ఈయన వచ్చేయచ్చు. చాలా డబ్బులు ఉన్నాయి ఆయన దగ్గర. ఈ పాస్టర్లకు చాలా డబ్బులు వస్తాయి, బయట దేశాల నుంచి వస్తాయి. 10% దశమ భాగాలు సిన్సియర్గా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. హిందువులకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉండరు, వీళ్ళు డబ్బులు ఇవ్వరు. అదే ఏదైనా పూజ చేస్తే తప్ప వీళ్ళు ఇవ్వరు. ధర్మకార్యం కోసం, హిందువుల ఐక్యమత్యం కోసం వీళ్ళేమో ఆకలి వాళ్ళతో మలమల మాడాల్సి వస్తుంది. వీర రాఘవరెడ్డి లాంటి వాళ్ళు, వాళ్లకు ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఆర్ఎస్ఎస్ పిల్లలందరూ కూడా తమ అతి తక్కువ సంపాదన పని చేసుకుంటూ ప్రతి నిమిషాన్ని దేశం కోసం వాళ్ళు ఇస్తూ ఉంటారు. బుద్ధివంతులు ఉంటారు, మోస్ట్లీ స్నానం చేసి ఫ్రెష్గా ఉంటారు. ఎక్కడ నాన్ వెజ్ తినకపోవడము అనేది కూడా చాలా మందిలో ఉంది. మద్యం అసలే ముట్టరు వాళ్ళు. దేశభక్తి ఉంటుంది, దైవభక్తి. పేరెంట్స్ అంటే అక్కజల్లాలంటే కుటుంబం అన్నా దేశం అన్నా చాలా ఇది ఉంటుంది. సరే, ఇది చూడండి ఎలా కొన్నాడు ఎక్కడ అనేది. హమారా ప్రసాద్ అనేది మాత్రం పక్క నిజం అయిపోయింది. హమారా ప్రసాద్ ఊరికే గాలికి వదిలేశాడు, ఆయన తప్పదాగి పడ్డాడు అనేసాడు. ఎందుకంటే నువ్వు హత్య చేసినావు అని అంటున్నారు కదా, మరి మీరు ఎట్లా అంటున్నారు, ఏ బేస్లో అంటున్నాడు అంటే టిట్ ఫర్ టాట్. నువ్వు ఏమి అంటే ఎంక్వైరీ కరెక్ట్గా రాకపోయినా, అంటే సరిగా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ ఇంకా రాలేం లేదు ఆయన కానీ మీరేమంటున్నారు, హత్య చేశారు హత్య చేశారు హత్య చేశారు అంటున్నారు పాస్టర్లు అందరూ. అట్లాగే నేను కూడా అట్లా అంటున్నాడు అనమాట. తప్పదాగి గుద్దేశాడు, ఆయన ప్రాణం పోయింది తప్పదాగి గుద్దుకోవడం వల్ల అని అమర్ ప్రసాద్ ఊరికే గాలికి అన్నట్టు అనిపించింది నాకు. కానీ అదే నిజం అనిపిస్తుంది నాకు. నిన్న కూడా అనిపించింది, కానీ అలా అంటే మరి పాస్టర్ల కోపానికి గురైదాం అనిపించింది. కానీ మనది చిన్న ఛానల్, మరి నిజం చెప్పాల్సి వస్తుంది, మనం చెప్పాలి కూడా. సో ఒకటి గుర్తుపెట్టుకోవాలి బ్రదర్, ఆయన నీ సొంత అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఇంపార్షియల్గా ఆలోచించాలి. భగవద్గీత మనకు అదే నేర్పిస్తుంది. భగవద్గీతలో ధర్మం వైపు ఉండాలి. నా సొంత అన్న తమ్ముడు తప్పు చేసిన దాన్ని నేను కవర్ చేయడానికి తప్పు చేయొద్దు. భయంకరమైన శిక్షలు, జంతు జన్మలు వస్తాయి. మళ్ళీ కుక్క నక్క, కళ్ళు లేకుండా, కాళ్ళు లేకుండా, చేతులు లేకుండా అలాంటి చిత్ర విచిత్రమైన జన్మలు వస్తాయి మనకు. సో హిందువులు అది నమ్ముతారు. వీళ్ళు ఏం చేస్తారంటే పాపాలు క్షమించబడతాయి అనుకుంటారు కాబట్టి అబద్ధాల మీద అబద్ధాలు చెప్పే అవకాశం ఎక్కువ ఉంది. అందులో కూడా నిజాయితీ వాళ్ళు ఉంటారు, కానీ ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు, ముందుకు వచ్చేది వాళ్ళే ఉంటారు. వాళ్ళు ఈ మంచి వాళ్ళను మాయ చేస్తూ ఉంటారు. చూసారు ఇలా చేస్తాడు, మన పాస్టర్ని చంపేశారు చంపేశారు అనేసరికి మంచి వాళ్ళు కూడా నిజమనేమో, అయ్యయ్యో ఎంత దుర్మార్గులు వీళ్ళు హిందువులు అని వాళ్ళు కూడా నమ్మేటట్టు వీళ్ళు చేస్తారు. అలాంటి కుట్రలు కుతంత్రాల్లో వీళ్ళు కూడా చిక్కిపోతారు, మంచి క్రిస్టియన్స్ కూడా. అయితే ఇక్కడ మద్యం ఎక్కడికెళ్ళి ప్రవీణ్ పగడాల గారి పోస్ట్ మార్టం రిపోర్ట్లోని అయితే అది మద్యంది ఉన్నది అనిపిస్తుంది, కానీ పోలీసు వాళ్ళు ధైర్యం చేయలేకపోతున్నారని నాకు అనిపిస్తుంది. మరి నా అంతరాత్మకి తోచిందని చెప్తున్నాను. ఏమైంది చూద్దాం. ఇక్కడ ఈ సీసీ ఫుటేజ్ దొరకకపోతే, ఇప్పుడు లక్కీగా దొరికింది కదా, లేకపోతే హిందువుల మీద పడి ఏడుస్తే ఇప్పుడు హిందువులు మీద అటాక్ చేయడం, వీళ్ళు వాళ్ళ మీద చేయడం ఎంత పెద్ద ఘోరమయ్యో చూడండి. సీసీ కెమెరాలు ఇవన్నీ టెక్నాలజీ డెవలప్ అయ్యి మనకు అన్నీ ఎక్కడెక్కడ జరిగింది కూడా బయటకు వస్తుంది. ఆ 3-4 అవర్స్ ఏం చేశాడో చెప్పాలి, లేకపోతే ఆయనకి ఏదైనా ఇల్లీగల్ కాంటాక్ట్, అక్రమ సంబంధాలు ఏమైనా ఉందా అనేది కూడా అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే పాస్టర్ ఎక్కడైనా చర్చికి వెళ్ళి ఏమైనా జరిగితే అక్కడ అది ఓపెన్గా బయటకు వచ్చేది, చర్చిలో క్లియర్గా ఏం మాట్లాడేది అవన్నీ ఎంతవరకు రాలేదంటే 4 డేస్ నుంచి ప్రవీణ్ పగడాల గారు, రాజేష్ గారు కూడా వినపం చేస్తూ ఉన్నారు. పాపం చెప్పండిరా నాయన, మీకు ఏమి కాదు, చెప్పండిరా చెప్పండిరా అంటే ఎవ్వరు చెప్పడం లేదు. ఒకవేళ అలాంటి అక్రమ సంబంధం ఏమైనా ఉంటే వాళ్ళు చెప్పరు. ప్రాణం పోయినా సరే మా దగ్గరకు వచ్చాడు, 4 గంటలు మా దగ్గర మాతో ఉన్నాడని చెప్తారా ఏ అమ్మాయినా? చెప్పలేరు. సో అలాంటిది ఏమైనా జరిగి ఉండొచ్చేమో అనిపిస్తుంది. ఏదైనా అవకాశం ఉంది బ్రదర్ ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఇలా అయ్యి ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో చనిపోయిన వాళ్ళ గురించి అలా మాట్లాడదు ఇలా మాట్లాడదు అంటే మరి చనిపోయిన వాళ్ళను ఉన్న వాళ్ళని చంపొచ్చా? ఉన్న వాళ్ళని మంచి వాళ్ళను చంపవచ్చా? వాళ్ళని వాళ్ళకి ఏదో జరిగిపోయిందని చెప్పి అది కూడా 100% తప్పే కదా. ఇక్కడ చూడండి ఎలా 11 minutes అయిపోయింది అసలు. ఇప్పుడు కాస్త వినండి. ప్రాణం తీసిన రమ్ము రమ్ము నీకు కొంచెం ధైర్యంగా ఇచ్చాడు.
కొన్ని సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఇది అనుకోకుండా జరిగినటువంటి ప్రమాదమా లేకపోతే అందరూ ఆరోపిస్తున్నట్లు అనుకుంటున్నట్లు హత్య అనేటువంటి దానిపై ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది.
రమ్ము కొన్నాడు, రమ్ము వెరీ పవర్ఫుల్ డైటింగ్.
పాస్టర్ పగడాల ప్రవీణ్ సంబంధించినటువంటి ఎక్స్క్లూజివ్ సీసీ ఫుటేజ్ ఇప్పుడు డయల్ న్యూస్ చేతిలో ఉంది.
ఇగో కొంటున్నాడు ఇక్కడ, ఇక్కడ కొంటున్నాడు డబ్బులు ఇచ్చి పేమెంట్ చేసి.
ఇది హత్య కాదు ప్రమాదం అని చెప్పేందుకు కీలక ఆధారాలు సంపాదించింది డయల్ న్యూస్. డయల్ న్యూస్ చేతిలో ఉన్నటువంటి ఈ సంచలన సాక్ష్యాలు గనక ఒకసారి గనక గమనించినట్లయితే, అంటే ఇప్పుడు మీకు స్క్రీన్ పైన
వీడి ఆర్టీ వాడు చెప్పట్లేదు, ఇది తాగాడని కూడా ధైర్యం చేయలేకపోతున్నాడు.
చూస్తుంది కీలక ఆధారాలు సంపాదించింది
అలా చెప్తే పాస్టర్లు ఎక్కడ ఆగ్రహానికి గురైపోతామో అన్న భయం ఉంది వాళ్ళకి. చూడండి ఇప్పుడు చూడండి నాయన, మీ నోర్లు నాలుకలు కొయ్యాలి అనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం, ఈ ప్రజాస్వామ్యం పనికి రాదు మీకు. మీకు చైనా లాంటి దేశం అయితే అక్కడ అబద్ధాలు ఎవ్వడు అన్నా సరే వాడికి పడాలి. అబద్ధాలు అంటే రుజువు లేని అబద్ధాలు చెప్పిన వానికి ఈపు ఈపు వగలాలి. ఈ ప్రజాస్వామ్య దేశంలో ఎవడు నాలుక ఇట్లా ఉన్నట్టు అటు చెప్పుకోవచ్చు. కాబట్టి ఏం చేస్తాం, ఇలా ఉంది ఈ దేశ పరిస్థితి. ఈ గొడవలలో ఈ దేశం ఏం డెవలప్ అవుతుంది, ఈడి మీద నడుస్తూ ఉంటుంది. మరి చైనా డెవలప్ అయ్యా డెవలప్ అయ్యా డెవలప్ అవుతుంది. అక్కడ ఇట్లాంటి వాగటంలో నాలుకలు బీక్ పడేస్తారు వాళ్ళను, అక్కడ దంచుడు దంచుతారు ఈ ప్రజా.
డయల్ న్యూస్. డయల్ న్యూస్ చేతిలో ఉన్నటువంటి ఈ సంచలన సాక్ష్యాలు గనక ఒకసారి గనక గమనించినట్లయితే, అంటే ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నారు ఆ సీసీ ఫుటేజ్ కి సంబంధించినటువంటి విషయం అంతా కూడా.
చూడండి ఫోన్ తీస్తున్నాడు, పేమెంట్ చేస్తున్నాడు, దీని టైం కూడా ఇస్తాడు. ఇగో టైం కూడా ఉంది ఇక్కడ, 10:46.
హైదరాబాద్ నుంచి రాజమండ్రికి బయలుదేరారు పాస్టర్ పగడాల ప్రవీణ్ తన రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం పైన.
రాయల్ ఎన్ఫీల్డ్.
అయితే హైదరాబాద్ నుంచి రాజమండ్రికి చేరుకునే లోపు దారి మధ్యలో మద్యం సేవించాడు అనేటువంటి అనుమానాలకు ఇప్పుడు కీలకమైనటువంటి సాక్ష్యాలు దొరికాయి.
ఈయన ఒక బాటిల్ తీసుకెళ్ళాడు రాము, ఇప్పుడు ఈయన ఇంకొకటి తీసుకుంటాడు.
ఈ సాక్ష్యాలు కనుక చూస్తే, ఈ సీసీ ఫుటేజ్ కనుక చూస్తే హైదరాబాద్ నుంచి రాజమండ్రికి వెళ్లే లోపు మధ్యలో పాస్టర్ ప్రవీణ్ మద్యం తీసుకున్నట్లు, మద్యం సేవించినట్లు ఈ కీలకమైనటువంటి ఆధారాలు తెలియజేస్తున్నాయి.
టైం
కోదాడలో ఒకసారి, ఏలూరులో మరొకసారి మద్యం బాటిల్స్ కొన్నారు పాస్టర్ పగడాల ప్రవీణ్.
గోదాడలో ఏలూరులో రెండు చోట్ల కొన్నాడు.
అయితే ఇక్కడ వైన్ షాప్ లో ఉంటున్నటువంటి ఆ పాస్టర్ పగడాల ప్రవీణ్ తీసుకున్నటువంటి ఆ మద్యం బాటిల్ తీసుకుంటున్నటువంటి ఆ విజువల్స్ మనం క్లియర్ కట్ గా చూస్తున్నాం.
మందికి ఇవ్వడానికా పాస్టర్లు?
స్క్రీన్ పైన అదే ప్లే అవుతుంది.
ఇదిగో ఇక్కడ ఉందా మందు బాటిల్, రమ్మంటారు.
అయితే కోదాడ నుంచి విజయవాడకు వచ్చినటువంటి టైంలో మద్యం మత్తు తలకు ఎక్కడంతో అండ్ ఎండ కూడా బాగా ఉండటంతో పాస్టర్ పగడాల ప్రవీణ్ అసలు సొమ్మసిల్లిపోయినంత పనైనట్లు కనిపిస్తుంది. విజయవాడలో నడి రోడ్డు పైన పాస్టర్ ప్రవీణ్ తన బైక్ ని పార్క్ చేసి ఎలా ఒక అపస్మారక స్థితిలో ఉన్నట్లుగా ఉన్నారు అనేటువంటిది ఇప్పుడు మనకి కీలకంగా అర్థమవుతుంది.
ఎంత ఎండ ఉన్నది అసలు, ఈ ఎండలో ట్రావెల్ చేయొచ్చా ఈ వయసులో? మళ్ళీ మద్యం వేసి ఇగో ఈ బాటిల్ తీసేసుకుంటాడు.
దానికి సంబంధించినటువంటి విజువల్స్ చూస్తున్నాం. TS 08 FT 0739 అనేటువంటి సిల్వర్ కలర్ లో ఉన్న రాయల్ ఎన్ఫీల్డ్ వాహనం ప్రవీణ్ the, పగడాల ప్రవీణ్ అనేటువంటి మనకి క్లియర్ కట్ గా అర్థమైపోతుంది.
ఇగో నంబర్ ప్లేట్ అప్పటికే వలిపోయింది అంటే ఏమో గుద్దుకున్నాడు అంతకుముందే.
అయితే ఎక్కడైతే విజయవాడలో ఆ పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆ మత్తు తట్టుకోలేక లేకపోతే ఆ అపస్మారక స్థితిలోకి వెళ్ళినటువంటి సిచ్యువేషన్స్ లో విజువల్స్ చూస్తున్నాము.
ఇక్కడ ఆయిల్ కూడా పడ్డట్టు, మత్తు ఎక్కువ అలా కూర్చున్నాడు చూడు.
అక్కడే రోడ్డు పక్కన కూర్చొని పడుకొని చాలా సేపు ఉన్నారు అనేటువంటిది మనకున్నటువంటి కీలకమైనటువంటి సమాచారం. ఇందుకు సపోర్టింగ్ గా ఈ ఫొటోస్ అలాగే సీసీ ఫుటేజ్ కూడా మనకు కీలక కట్గా కనిపిస్తుంది.
సో చాలా మంది పాస్టర్లు తాగడం అలవాటు ఉంటుంది, వాళ్ళు ఓపెన్గా చెప్పేస్తారు. హత్యా ప్రయత్నం కూడా చేశాడు ఈయన మహానుభావుడు.
అక్కడ రోడ్డు పక్కన ఉన్నటువంటి పార్క్
వీళ్ళ అక్క ఎవరో సిఐ ఉంటే ఆమె దీన్ని సెట్ చేసింది, ఈయన రక్షించి బయటపడేసి హైదరాబాద్ వచ్చేసాడు. నేను ఇన్ని చేసినా ఇన్ని ఘోరాలు చేసినామని చెప్పుకుంటారు. నేను మళ్ళీ బుద్ధివంతులు అవుతారా వెంటనే? క్షమిస్తాడు అన్న నమ్మకం అనేది వీళ్ళను చాలా తప్పులు చేయడానికి అవకాశం ఇస్తుంది. క్షమిస్తాడు మా దేవుడు, క్షమిస్తాడు అనడం అనేది ఎవడు ఎక్కడ చెప్పకూడదు. క్షమించారు, శిక్షణ ఉంటుంది, హిందువులు ఖచ్చితంగా నమ్ముతారు. ఎంతమంది ఎన్ని చెప్పినా శిక్షలు అయితే ఉంటాయి. అందుకే కదా మనకు రోగాలు వచ్చేది, యాక్సిడెంట్లు అయ్యేవి.
చేసినటువంటి ఆ పగడాల ప్రవీణ్ రాయల్ ఎన్ఫీల్డ్ వాహనానికి హెడ్ లైట్ డ్యామేజ్ అయిపోయింది.
డేర్కి మెచ్చాలి డయల్ న్యూస్.
ఆ డ్యామేజ్ అనేటువంటి దానికి మనకు అప్పటికే క్లియర్ కట్ గా కనిపిస్తోంది. ఇది చూసినటువంటి ట్రాఫిక్ ఎస్ఐ ఆ ఆధారాలు సేకరించేటువంటి ప్రయత్నంలో భాగంగా మీరెవరు ఏంటి అని అడిగితే తాను ఒక పాస్టర్ అని, తన పేరు పగడాల ప్రవీణ్ అని చెప్పి బండి కింద పడటం వల్ల ఇది డ్యామేజ్ అయిందని చెప్పారు పాస్టర్ పగడాల ప్రవీణ్.
ఎస్ఐ చూసావా, కింద పడ్డం వల్ల అయిందని ఎస్ఐకి చెప్పాడంట. వినండిరా నాయన, వినండి. గొర్రెలు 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 అంటే ఇట్లా అంటారండి ఆ క్రిస్టియన్లను అని నేను ఫీల్ అయ్యేవాడిని. లలిత్ కుమార్ వీళ్ళందరూ రాధా మనోహర్ దాస్ అంటే గుడ్డిగా నమ్మేయడమేనా? అరే డిఫరెంట్గా ఆలోచించాలి కదా.
ఇక్కడ నిజంగా ఆయన ఎవరు హత్య ఆయన ఒలుతారు, చెప్పుకుంటాడు. అలాంటి అన్ని అన్ని పాయింట్లలో వచ్చి అక్కడ ఇన్ఫార్మ్ చేస్తాడు. అక్కడ నుంచి వేరే ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తాడు. అయితే చూడండి ఇంకా
రాజమండ్రికి ఇప్పుడు వెళ్ళటం చాలా సేఫ్ కాదు, మీరు ఇక్కడే ఆగిపోవాలి అని చెప్పి ఆ ట్రాఫిక్ ఎస్ఐ చెప్పడంతో ఆ ట్రాఫిక్ ఎస్ఐ చెప్పినటువంటి మాటలను పెడచెవిన పెట్టినట్లుగా మనకు కీలకంగా
నువ్వు రాజమండ్రికి పోవడం కరెక్ట్ కాదు, ఇక్కడే ఉండండి సేఫ్ ఉంటారని చెప్పారంట. యాక్చువల్గా ఎస్ఐ టెస్ట్ చేసి నేను ఏమైనా కేసు పెట్టాల్సింది, కానీ పాస్టర్ అంటే భయపడిపోతారు వీళ్ళు ఎస్ఐలు. పాస్టర్లకు బ్యాక్గ్రౌండ్ చాలా ఉంటుంది వీళ్ళకి. ఫోన్ కొట్టగానే ఎస్పీ అక్కడ రెస్పాండ్ అవుతారు వీళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళు, వీళ్ళకి రెస్పాన్స్ చాలా బాగుంటుంది, కనెక్షన్, ఇంటర్ కనెక్షన్ చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. హిందువులో మరి ఇంత పెద్దగా పట్టించుకోరు వీళ్ళు. వీళ్ళు రూల్ ప్రకారం ధర్మం న్యాయం అంటుంటారు అనమాట. చూడండి,
కనిపిస్తుంది. అప్పటికే హెడ్ లైట్ డ్యామేజ్ అయినటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి సీసీ ఫుటేజ్, ఎక్కడైతే టోల్ గేట్ దగ్గర సీసీ ఫుటేజ్ హెడ్ లైట్ లేకుండా డాక్టర్ ప్రవీణ్ ముందుకు వెళ్ళారు, పాస్టర్ పగడాల ప్రవీణ్ ముందుకు వెళ్ళారనేటువంటి సీసీ ఫుటేజ్ ఏదైతే ఉందో దానికి మద్దతుగా ఇది మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్ గా కనుక చూసినట్లయితే ఆ సీసీ ఫుటేజ్ ని డయల్ న్యూస్ ఎక్స్క్లూజివ్ గా సంపాదించింది. ఈ బిగ్ బ్లాస్టింగ్ చేయబోతుంది.
ఇక్కడ మద్యం తీసుకుంటాడు,
సో దీని వల్ల కనుక మనం చూసినట్లయితే వైన్ షాప్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ ని, ఆ పగడాల ప్రవీణ్ ఫోటోని, అలాగే ఆ రాయల్ ఎన్ఫీల్డ్ వాహనాల్లో ఉన్నటువంటి ఆ డ్యామేజ్ కనుక చూసినట్లయితే ఇది డ్రంక్ అండ్ డ్రైవ్ వల్లే ప్రవీణ్ మరణం సంభవించింది అనేటువంటి మనకు కీలకంగా తెలుస్తోంది.
అపస్మార స్థితికి వెళ్ళిపోయినాడు ఆల్మోస్ట్. ఈ బ్యాగ్ చూడండి, బ్యాగ్ వన్ సైడ్ వెళ్ళిపోయిందంట. ఒక కారు ఆయన చూశాడు, ఇగో బాటిల్, ఇగో అలాంటిదే ఈయన కూడా ఇంకోటి తీసుకుంటాడు.
ట్రాఫిక్ ఎస్ఐ వాదించినా కూడా ఎందుకు రాజమండ్రి వెళ్లాల్సి వచ్చింది పగడాల ప్రవీణ్ అనేటువంటిది అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఎవడి మాట వింటాడు ఈయన సీతయ్య, ఎవడి మాట వినడు సీతయ్య.
అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రకారం పగడాల ప్రవీణ్ కు మద్యం తాగే అలవాటు లేదని చెప్పి తమ సన్నిహితులు, కుటుంబ సభ్యులు, మిగతా పాస్టర్లు కూడా ఆరోపిస్తున్నటువంటి నేపథ్యంలో, చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈ సీసీ ఫుటేజ్ ఎందుకు అక్కడ లభ్యమైంది?
వీళ్ళందరికీ తెలిసి తాగుతారా వీళ్ళు? పాస్టర్ అయినాక నేను తాగుతా తాగుతా అంటారా?
ఎందుకు వైన్ షాప్ లో పగడాల ప్రవీణ్ ఆ మద్యం బాటిల్ తీసుకున్నారు, ఆయనే తీసుకున్నారు, పగడాల ప్రవీణ్ పక్కన ఆ డ్రైవర్ ఉండి తీరాలి, లేదంటే కనుక విజయవాడలో అపస్మారక స్థితిలోకి వెళ్తున్నటువంటి క్రమంలో కూడా ఆయన పక్కనే ఉండి తీరాలి.
ఎవరు తెలియకుండా సీక్రెట్గా తాగుతారు. చూడండి, ఇక్కడ ఒక బాటిల్ ఉంది రమ్ ఇదే, దాన్ని తీసేసుకుంటాడు ఈయన.
సో సీసీ ఫుటేజ్ లో చూసినా, ఫొటోస్ లో చూసినా, ఎక్కడ చూసినా కూడా పగడాల ప్రవీణ్ ఒక్కరు మాత్రమే డ్రైవ్ చేసినట్లుగా మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు వాటర్ అది మందు బాటిల్ అంటాడు. ఈయన ఒక్కడే ఉన్నాడు, వేరేటోడికైనా కొనిచ్చాడని కూడా లేదు.
దీన్ని బట్టి చూస్తే పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆ
అయితే చాలాసేపు పడుకున్న పాస్టర్ రోడ్డు పైన పడుకున్నాడు చాలాసేపు. ఏసై వచ్చి అడిగాడు, ఎందుకు పడుకున్నావు అని. అంటే చూడండి ఎంత మత్తు ఎక్కి ఉంటుంది. ఆ డ్రైవింగ్ చేసే విధానం వల్ల కూడా తాగినట్టు అర్థమైపోయింది. బాటిల్ తీసుకొని వెళ్ళేది ఇందులో కనపడుతుంది చూడండి ఒకసారి బాగా. ఇదిగో ఇక్కడ స్కాన్ చేశాడు, ఇప్పుడు బాటిల్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ బాటిల్ తీసుకున్నాడు, వెళ్ళిపోతున్నాడు. పే చేసినట్టుగా ఫోన్లో చూపెట్టాడు, వెళ్ళిపోయాడు. 2 చోట్ల తాగాడు, బాటిల్ కొన్నాడు. సో తాగకుండా ఎలా ఉంటాడు, తాగాడు ఖచ్చితంగా. సో పాస్టర్లు చాలామంది తాగుతారు, మాంసాహారాలు కూడా భోంచేస్తారు వీళ్ళు. నాన్ వెజ్ కానీ ఇవి ఎలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవు. ఇంట్లోకి వచ్చి చేపలు కూడా వండుకొని తింటారు. సో మద్య మాంసాలు వాళ్ళు కామన్. సో మద్యం మానేపిస్తాం, మానేస్తాం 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 అంటారు. కానీ ఈ తాగేటోళ్ళు మానేయడం అంత ఈజీ కాదు. నేను చాలామందిని గమనించిన, వాళ్ళు ఒకసారి అలవాటైనాక వాళ్ళు అప్పుడు అప్పుడు తాగుతూ ఉంటారు. ఇలా లోన్లీకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తాగుతారు. ఈయన కూడా పబ్లిక్లో ఉండే తాగేవాడు కాదు, ఈయన కూడా పాస్టర్ కాబట్టి ఒక రెస్పెక్ట్ ఉంది. సో ఇలాంటి వాళ్ళు బహిరంగంగా ఎప్పుడు తాగరు. సో ఎప్పుడైనా లోన్లీగా ఉన్నప్పుడు ఆ నాలుక అనేది గుంజేస్తుంది వీళ్ళకి. అదే భగవద్గీతలో ఏం చెప్తుంది, ఇంద్రియాలకు అతీతంగా ఉండమంటుంది. ఈ ఇంద్రియం, నోరు అనే ఇంద్రియం అనేది బానిసం చేసేసుకుంటారు. సో రేపు ఏం బాగుతారో చూద్దాం. ఇంకా పాస్టర్లు రోజుకు ఒక కారణం పట్టుకొస్తున్నారు. ఇది హత్య, ఇది హత్య, ఇది హత్య, 100 రకాలుగా చెప్పుకుంటా వెళ్ళిపోయి సమాజాన్ని మొత్తం అతలాకుతలం చేస్తున్నారు. మరి పోలీసు వాళ్ళు ఎంతో కష్టపడి ఇవన్నీ బయటికి తీశారు. మన అదృష్టం బాగుండి ఇవన్నీ దొరుకుతున్నాయి. కానీ ఒకవేళ దొరకపోతే, ఇప్పుడు ఫోటో లేకపోతే మీరు అస్సలు నమ్మరు. ఏ మీరు చంపిర్రు మొత్తం, అసలు జనసేన పవన్ కళ్యాణే చంపించిన అంటాడు. రాధా మనోహర్ దోషులు ఎట్లా అంటారా నాయన, మీ నాలుకలు అవి ఎట్లా ఉండాలి. మోడీని కూడా అంటారు ఉన్నారు. ఇక్కడ మాట్లాడితే మణిపూర్ అంటారు. అసలు మణిపూర్లో ఏం జరుగుతుందిరా నాయన? మణిపూర్లో హిందువులు 2 వర్గాలు కొట్లాడుకుంటున్నారు. ఈ వర్గ వాళ్ళకు తుపాకులు ఉన్నాయి, వీళ్ళకి తుపాకులు ఉన్నాయి. వాళ్ళు ముందు దాడి చేస్తున్నారు, ఇంకా వాళ్ళు అడవులలో ఉంటే తప్పించుకోలేకపోతున్నారు. వీళ్ళు వన్ సైడ్లో ఉంటున్నారు. మైతీలు ఒక చోట ఉంటున్నారు. వీళ్ళు దాడి చేయడం చాలా ఈజీ, వీళ్ళు వెళ్ళి వాళ్ళ మీద దాడి చేయడం కష్టం వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు కొండలో కోణాలో ఉంటారు. సో ఎక్కువ చచ్చిపోయింది మైతీలే. కానీ ఇంకా వీళ్ళు మణిపూర్ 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 పట్టుకొస్తారు. మరి కాంగ్రెస్ టైంలో ఫుల్ పవర్స్ ఇచ్చింది ఆర్మీకి. వాళ్ళు దద్దరిల్లినట్టుగా వీళ్ళని గొర్రెలు కాదు, వీళ్ళను అసలు పశువుల కంటే హీనంగా తీసుకెళ్ళిపోయారు. ఆడవాళ్ళని చూడకుండా కింద మీద పడిపోయి ప్రెగ్నెంట్ లేడీస్ను కుక్కి కుక్కి తీసుకెళ్ళిపోయేవాడు, ఏమంటే అది చేసేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ పవర్స్ అన్ని తీసేసింది మోడీ ప్రభుత్వం. సో అది కూడా ఒక తప్పే, మొత్తం తీసేయడం. ఎనీవే ఫ్రెండ్స్, మరి చూస్తుండండి మన వీడియోలు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన హిందువులను ఐక్యం చేద్దాం. ఈ హిందువుల్లో పెద్ద ఎత్తున ఈ డబ్బులు ఉన్న వాళ్ళ యొక్క మత్తు వదలగొట్టాలి. మన హిందువులు చాలా కోట్లు ఉన్నాయి. ఈ డబ్బులు సారీ ఈ దొంగలను మనము కళ్ళు విప్పి చేయాలి. ఆ దొంగ నా కొడుకులు ఎట్లా అంటే బాగా డబ్బులు ఉండి వాళ్ళు సమాజానికి మన వాళ్ళకి ఇవ్వట్లేదు. మనకు రూపాయి అంటే చాలా 10,000 అతి తక్కువ సంపాదన చేసేవాళ్ళే మన వీడియోలను షేర్లు చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అసలు వీళ్ళు సొంత పనులు పక్కన పడేసి హిందుత్వం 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 కోసం వీళ్ళు పని చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ కళ్ళు తెలిపేయాల్సిన బాధ్యత మనది ఉంది. సో మనమంతా ఐక్యం అవుదాం. కామెంట్ పెట్టండి, మీకు కాల్ చేస్తాను, మనం మాట్లాడుకుందాం.
మన ఎన్నో అద్భుతాలు చేద్దాం, మనం మనం కాపాడుకుందాం. ఇస్లాం దేశం కాకుండా మనం కాపాడుకోవాలి. ఈ క్రిస్టియన్స్ వాళ్ళను దగ్గర చేసుకొని మన శత్రువులుగా భావించి ప్రాపగండా చేసుడు మీద ఉన్నారు వీళ్ళు. వీళ్ళ శత్రువులే మిత్రులు అనుకుంటారు, మిత్రులు శత్రువులు అనుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇస్లాం దేశాలు మరి కాకూడదు, వాళ్ళంతా ఉగ్రవాదులు ఒకవైపు ఉన్నారు, క్రిస్టియన్స్ ఒకవైపు ఉన్నారు. ఇక్కడ తీస్తే మనం హిందువులు విలన్లు అయిపోయినాం. ఎందుకంటే మనం కన్వర్షన్కు కొంచెం ఆపోజిట్ చేస్తాం ఈ మధ్య. ఇంతకుముందు ఏం చేసినా ఊరుకునేవాళ్ళం, ఇప్పుడు కన్వర్షన్కు కొంత తాట తీస్తున్నాం. ప్రచారం చేయకపోతే కొందరు కొడుతున్నారు, పెడలీలు చల్లుతున్నారు, ఎంటవాడి తిడతా ఉన్నారు. కాబట్టి వీళ్ళు శత్రులు అయ్యారు. మరి ఓన్లీ ముస్లిం ఏరియాలో వెళ్ళండి, ఓల్డ్ సిటీలో వెళ్ళి ప్రచారం చేసుకుంటారు ఆయన. ఆడ తనుడు కాదు, చంపేస్తారు, నరికేస్తారు మిమ్మల్ని. వీళ్ళే కావాలి, మతం మారిపోయి ఆడవడానికి వీళ్ళే కావాలి. మళ్ళీ వీడు మారాక వీడు మళ్ళీ వీడికి ఆ పిచ్చి ఎక్కుతుంది, మళ్ళీ వీడు సాక్ష్యం అని చెప్పుకుంటూ పోతుంటాడు. దొంగ సాక్ష్యాలు, అబద్ధ సాక్ష్యాలు. ఒకసారి కరుణాకర్ సుగ్గున వీడియోలు కూడా చూడండి నాయన. ఇగో తప్పేం లేదు, వీళ్ళే మాట్లాడుతున్నారు, పూర్తిగా వినండి. మీ హృదయం ఏం చెప్తే అది వినండి. ఓకే, జై హింద్, జై శ్రీకృష్ణ.